ఈ మధ్య కాలంలో ఇండస్ట్రీలో పెళ్లి చేసుకుంటున్న స్టార్ సెలబ్రిటీల సంఖ్య పెరుగుతూనే వస్తుంది. వయసుతో సంబంధం లేకుండా పలువురు బడా స్టార్ హీరోలు, హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, కమెడియన్లు ఇలా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. తాజాగా ఈ లిస్టులోకి చేరనున్నారు హనుమాన్ మూవీలో విలన్గా నటించిన vinay rai. Vinay rai గారి ప్రస్తుత వయసు 44 సంవత్సరాలు కాగా తాను పెళ్లి చేసుకోబోతుంది మరెవరినో కాదు, గాయం 2, ఎవరైనా ఎప్పుడైనా, రంగాది దొంగ లాంటి చిత్రాల్లో నటించిన హీరోయిన్ vimala raman గారు. vimala raman గారు తెలుగులో పలు సినిమాల్లో నటించినప్పటికీ ఆమె క్రేజీ హీరోయిన్గా మారలేకపోయింది. అయితే ప్రజెంట్ vimala raman గారి వయసు 42 సంవత్సరాలు కాగా ఇంతవరకు పెళ్లి ఊసెత్తలేదు. అయితే రీసెంట్గా తాము ఎన్నాళ్ళు సీక్రెట్గా దాచిపెట్టిన తన బాయ్ ఫ్రెండ్ తనేనంటూ రివీల్ చేసింది. vimala raman గారు అలానే vinay rai గారు ఎప్పటి నుంచో మంచి ఫ్రెండ్స్గా ఉన్నామంటూ త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నామన్నట్లుగా సిగ్నల్ ఇచ్చే విధంగా తను చేసిన ఒక రొమాంటిక్ ఫోటోషూట్స్ను సోషల్ మీడియా వేదికగా vimala raman గారు, vinay rai గారు పంచుకున్నారు. ఇక ఈ రొమాంటిక్ స్టిల్స్ చూసిన ప్రతి వారు వీరిద్దరి మధ్య ప్రేమ కన్ఫామ్ అయిందని, త్వరలో పెళ్లి పీటలు ఎక్కబోతున్నారని సోషల్ మీడియా వేదికగా ప్రచారం జోరందుకుంది.